ఫస్ట్ మనం లెంత్ ఎలా తీసుకున్నామో తీసుకునేసి నడుము లూజు మనకు ఎంత వచ్చింది, ముప్పైన్నర కదా, ముప్పైన్నర కదా వచ్చింది. ఇప్పుడు చెస్ట్ తీసుకోవాలరా. వీళ్ళకి ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా రావాలంటే ఏం చేయాలంటే నడుమును బట్టే చెస్ట్ పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. టేప్తో కొంచెం ఇది కొంచెం జాగ్రత్తగా కట్ చేయాలి. సాగి లాక్కునేస్తాయి కొన్ని కొన్ని సాగిపోయి ఉంటాయి బ్లౌజ్. ఇక్కడ అర్థమైందా? ఇక్కడ ఎయిటీన్ వచ్చిందా? మనకు నడుము ఎంత వచ్చింది? ముప్పై నర. ముప్పైన్నర అంటే ఒక్క పాయింట్ వస్తుంది. చెస్ట్ ఎంత వచ్చింది?
పద్దెనిమిది అంటే తొమ్మిది వస్తుంది.
అంతే. ఇప్పుడు షోల్డర్ ఎంత పెట్టాలన్నా?
ముప్పైన్నర అంటే ఐదు కాలు పెడితే సరిపోతుంది కదా. ముప్పైన్నరే కదా.
నడుము కాదు, చెస్ట్.
చెస్ట్ షోల్డర్ కా
చెస్ట్ని బేస్ చేసుకోవాలా. షోల్డర్ని చూసుకునేదానికి చెస్ట్. ఇప్పుడు వాళ్ళకి ఎంత చెస్ట్ ఉందో ఆ చెస్ట్ని బట్టి మనం బేస్ చేసుకోవాలి. అర్థమైందా? ఇప్పుడు ఈమెకు చెస్ట్ ఎయిటీన్ ఉంది పాప, షోల్డర్ ఎంత పెట్టాలా? ఇప్పుడు నీ నీ కొలతలు ఎంత? Thirty four. Thirty four అంటే నువ్వు ఎంత పెట్టుకుంటున్నావు? ఐదున్నర. ఇప్పుడు ఈవెన్గా ఒక జాకెట్కి ఏమేమి వస్తాయంటే ఐదున్నర షోల్డరు, చెస్ట్ కాడ సంకకు ఆరు అనేది కామన్గా తొంభై శాతం మందికి వస్తుంది. తొంభై శాతం, పది శాతంలో లావుగున్న వాళ్ళు ఫైవ్ పర్సెంట్, సన్నగున్న వాళ్ళు ఫైవ్ పర్సెంట్. క్వాలిటీలు మారుతాయి. వాళ్ళకి ఆ ఫైవ్ ఇంచెస్ షోల్డర్ పెట్టడం, సంక డౌన్ ఫైవ్ ఇంచెస్ పెట్టడం, సన్నగా ఉన్న వాళ్ళకి ఫైవ్ అండ్ హాఫ్ కూడా తీసుకోవచ్చు. చెస్ట్ కామన్ ఏం డిఫరెన్స్ వస్తుంది? లావుగున్న వాళ్ళకి ఆరు ఇంచీలు వస్తాయి అన్నమాట.